యా సార్ అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు మొన్నటిదాకా ముఖ్యమంత్రి ఆయన ఆయన పార్టీ నాయకులందరూ కూడా అబద్ధాలు చాలా అవలీలుగా మాట్లాడుతుంటారు వీళ్ళని చూస్తుంటే భూతులు కనపడుతుంటారు ఈ జగన్మోహన్ రెడ్డి టీం అంతా కూడా భూతులు వీళ్ళంతా కూడా అబద్ధాలు అవలీలుగా మాట్లాడతారు ఎంత అవలీలుగా మాట్లాడతారంటే అబద్ధాన్ని నిజంగా చెప్పటానికి చాలా అచ్చుగుద్దినట్లుగా మాట్లాడతారు మీకు ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూపిస్తారండి ప్లీజ్ మీరు ఒకసారి వినాలి వీడియో క్లిప్పింగ్ మీకు ఒకటి చిన్నది నేను చూపిస్తాను ఈవో శ్యామలరావు గారు ఆయన టీటీడీ ఈవో ఆయన ఏమన్నారు ఆయన ప్రెస్ మీట్లో ఒకసారి చూపించే అది ఒక కంటామినేషన్ కాదు అన్ని రకాల పదార్థాలు ఫ్యాట్స్ ఉన్నాయనేది ఒకవైపు జూలై ఇరవై మూడో తారీఖునే ఈవో అసలు ఫ్యాట్ కాదు అది వెజిటేబుల్ ఫ్యాట్ ఒక కంటామినేషన్ కాదు అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్ తో అర్థమవుతుంది ఒక వైపునేమో ఇరవై ఇరవై జులై ఇరవై మూడో తారీఖునే ఈవో అసలు యానిమల్ ఫ్యాట్ కాదు అది వెజిటేబుల్ ఫ్యాటు ఒక కంటామినేషన్ కాదు అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్ తో అర్థమవుతుంది ఒకవైపునేమో ఇరవై ఇరవై జూలై ఇరవై మూడో తారీఖునే ఈవో అసలు యానిమల్ ఫ్యాట్ కాదు అది వెజిటేబుల్ ఫ్యాటు రైట్ ఒక్క ఆపేమ చాలు చాలు అర్థమైంది జనానికి అక్కడ టీటీడీ ఈవో శ్యామలరావు గారు చాలా క్లియర్గా చెబుతున్నారు శ్యామలరావు గారు చాలా కంటామినేషన్ ఉంది ఇక్కడ యానిమల్ ఫ్యాట్ ఇస్ దేర్ యానిమల్ ఫ్యాట్ కలిసింది ఇందులో అని చెప్పి సుస్పష్టంగా ఆయన తెలియజేస్తుంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవినీతి మొత్తానికి సూత్రధారిగా ఆనాడు ముఖ్యమంత్రిగా నిలిచిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏమంటారు యానిమల్ ఫ్యాటే లేదు అన్నారట ఆయన ఎవరు శ్యామలరావు గారు కదా చెప్పింది ఆయన నోటి వచ్చే మాట కదా కంటామినేషన్ ఉంది యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి ఆయన క్లియర్గా చెబుతుంటే అదే కదా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అంటే అబద్ధం చెప్పి ఎంతవరకు అబద్ధాలు అబద్ధాల మీదే ఉంటారా భూతి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి చదువుతుంది ఎందుకు అబద్ధాలు ఎందుకు నేను ఇట్లా వీళ్ళని ఆడిపోసుకుంటున్నాను కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులు ఎంత అబద్ధాలు ఆడతారో మీకు తెలియాలనే ఉద్దేశంతో ఇంకొక చిన్న క్లిప్పింగ్ చూపించామా ఆయన పెళ్ళి ఏదో జరిగింది చూడు అది పెట్టు ఫోటో పెట్టు అట్లా ఉంచు చెప్పిన తర్వాత ఈ ఫోటోలు ఎవరండి భువన కరుణాకర్ రెడ్డి గారు ఈ చైర్మన్గా పనిచేశారు ఈ టీటీడీ ధర్మక కర్తల మండలికి ఆయన తల కొంచెం ఉంచుకొని నిలబడ్డారు చూడు చేతుల్లో పెట్టుకొని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏమంటారు ఈ టీడీపీ వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు కరుణాకర్ రెడ్డి నాకు మావాని పోస్ట్ పెట్టి నన్ను ఎగతాలు చేస్తున్నారు అబద్ధాలు చేస్తున్నారని ఇప్పుడు ప్రెస్ మీట్లో చదువుతున్నారు ఓ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీ సోదరుని కుమారుడికి మీ సోదరుడు మీ తమ్ముడి కుమారుడికి నిశ్చితార్థమైనప్పుడు అతని కూతురుతో నిశ్చితార్థమైంది కరుణాకర్ రెడ్డి కూతురుతోటి మీ తమ్ముడు కొడుకు మీ బ్రదర్ కొడుకు నిశ్చితార్థమైంది అప్పుడు వాళ్ళిద్దరు పెళ్ళి ఏమవుతారు మీరు కరుణాకర్ రెడ్డి మామగద నీకు ఏంటి తెలుగుదేశం పార్టీ తప్పు చేసింది ఏంటండి అయ్యి వరుసలు ఇదంతా కూడా నీకేం తెలుసు కుటుంబ వ్యవస్థ మీకేం తెలుసు అసలు కరుణాకర్ రెడ్డి కూతుర్ని మీ తమ్ముడు లేక మీ బ్రదర్ కూ కొడుక్కిస్తే మీరేమవుతారు మామర్స్ కాదా విఎంపల్లి మామ మామని పిలవరా మామని పోస్ట్ పెడితే నేను నెగతాలు చేసినట్ల ఏం మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల పూట ఇంకో చోట అంటాడండి ఆయన సుప్రీంకోర్టు నేషనల్ మీడియా టీటీడీ నెయ్యిలో కల్తీ లేదని చెప్పినట్టుగా ఇష్టం వచ్చినట్టు కలరంగిస్తున్నాడు అబద్ధం ఎక్కడ చెప్పారండి సుప్రీంకోర్టు కల్తీ లేదని అక్కడ చెప్పిందా మై డియర్ ఫ్రెండ్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఎంత అబద్ధాలు అవలీలుగా ఆడిచ్చేస్తావా చిన్నపిల్లాడు పాలు తాగినట్టు పెద్దవాళ్ళు టీ తాగినట్టు మీ పార్టీ నాయకులు ఎక్కువ మంది మందు తాగినట్టు అవలీలు అవలీలుగా మాట్లాడేస్తావు అబద్ధాలు నీ దొంపదేగా సుప్రీంకోర్టు స్వామి సుప్రీంకోర్టు ఎక్కడ చెప్పింది నీలో కల్తీ జరగలేదని అక్కడ చెప్పిందా నేషనల్ మీడియా చెప్పిందట ఎక్కడ చెప్పిందండి ఎక్కడ చెప్పింది కోర్టులో జరిగిన డిస్కషన్ ది హ్యావ్ ఎక్స్పోజ్డ్ ఎందుకు అబద్ధాలు ఎట్లా చెబుతారు అంటే పది మంది పదిసార్లు పది మంది అబద్ధాలు చెబితే అదే నిజమైపోతుందని ఒక ఏక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని అబద్ధాలు ఆడుతున్నా ఓ జగన్మోహన్ రెడ్డి అబద్ధం నంబర్ ఫోర్ చెబుతున్నా అబద్ధం నెంబర్ ఫోర్ చంద్రబాబుకు దేవుడు అంటే భయం లేదు ఎవరు చెబుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి వారంటే పాపం చాలా భయం ఆయనకి ఒక డిక్లరేషన్ ఇచ్చి ఇవ్వాలి ఇచ్చే దమ్ము లేదు ధైర్యం లేదు నేను హిందువుని స్వామివారి భక్తుని ఆయన పట్ల నాకు అపారమైన భక్తి ఉందని చెప్పుకునే ధైర్యం లేదు మీరు ఇప్పుడు చెబుతారు చంద్రబాబు నాయుడు గారికి దేవుడు అంటే భయం లేదు ఆ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి గారే నన్ను అలిపిరి దా దాడి నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ బాంబులు పడితే వాటి నుంచి నన్ను రక్షించాడు కాపాడారు నా ఇలవేల్పు మా ఇంటి దైవం నేనెప్పుడు కొలిచే దైవం చంద్రబాబు నాయుడు గారు అని చెబుతూ ఉంటే మీరు చంద్రబాబు నాయుడు గారు దేవుడు అంటే భయం లేదా ప్రతి బ్రహ్మోత్సవాలకి సతీ సమేతంగా మా భువనేశ్వరమ్మ గారితో కలిసి ఆయన బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పిస్తారు మీరు ఎప్పుడైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా అసలు దేవాలయానికి వెళ్ళారా హైందవులు ఏం చేస్తారు భార్య ఉన్న హైందవులు ఏం చేస్తారు బ్రహ్మోత్సవాలు లాంటి గొప్ప పండుగలు జరిగినప్పుడు సతీ సమేతంగా వెళ్తారండి సతీ సమేతంగా వెళ్ళాలనేది శాస్త్రం ఘోషిస్తూ ఉన్నది మీరు చెబుతారా చంద్రబాబు నాయుడు గారికి దైవభక్తి లేదు అని మీ వచ్చినట్టు మాట్లాడతారా అబద్ధాల పుట్ట జగన్మోహన్ రెడ్డి గారు ఐదో అబద్ధం దేవుళ్లను రాజకీయాలకు వాడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారట దేవుళ్లను రాజకీయాలకు వాడుకుంటారని ఈయన చెబుతారు పింక్ డైమండ్ స్వామివారి దగ్గర ఉండే పింక్ డైమండ్ని చంద్రబాబు గారు కొట్టేసి ఆయన ఇంట్లో భూగృహంలో దా దాచారని దేవుడిని రాజకీయం చేసింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు దేవుడిని రాజకీయంలోకి లాగింది మీరు కాదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారా ఆర్టీసీ బస్సు టిక్కెట్ల మీద యేసుక్రీస్తు సిలువ సెలువు పంపేసింది మీరు కాదా చంద్రబాబు నాయుడు గారా దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగింది ఎవరు మీరా లేదా మీ టీటీడీ బోర్డు అంతా కళంకృతులతో నిండింది నిజం కాదా క్రైస్తవ మతాన్ని ప్రాక్టీస్ చేసే అతన్ని మీరు టీటీడీ చైర్మన్గా వేసింది అదిగో ఆ సూట్ వేసుకొని ఉన్నారు చూడండి ఎదురు కనపడతా ఫోటో కొంచెం ఎక్స్పోజ్ చేయమది కొంచెం పెద్ద చెయ్యి పెద్దవుదా అట్లా అట్లా సూట్ వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రం పక్కన ఏమో భూమన కరుణాకర్ రెడ్డి గారు కుడి పక్కన ఆ క్రైస్తవ వివాహ సాంప్రదాయంలో ఉండే అమ్మాయి ఆ అమ్మాయి భూమున కరుణాకర్ రెడ్డి గారి కోడలు అటుపక్కన సూట్లో ఉన్నాడు పెళ్లి కొడుకు సూట్లో బౌ పెట్టుకొని మెళ్ళవు ఆయన క్రైస్తవ సాంప్రదాయం పెళ్ళిళ్ళకి అది ఆయన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు వాళ్ళిద్దరు ప్లీజ్ ఎస్ ఇప్పుడు ఈయన కరుణాకర్ రెడ్డి గారి కూతురు అండి కూతురు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చుట్టమే కదా అతను అదే అదే తమ్ముడు కొడుకే కదా సార్ తమ్ముడు కొడుకు అన్న కొడుకు అన్న కొడుకు అన్న కొడుకు అయితే ఇతను మామే కదా సార్ పాత్రికయ సోదరులారు మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు కూతురు ఆ అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారు అన్న కొడుకు అన్న కొడుకు ఏదైతే అన్న కొడుకు అంటే తన కొడుకు ఎందుకు లెక్కే కదా ఇప్పుడు మా కరుణాకర్ రెడ్డి మామే కదా ఏం మామా మా మీ అమ్మాయిని మాకు ఇచ్చావు కదా మావా ఇదే కదండి నేను తప్పన్నదేముంది మీ మామయ్య కరుణాకర్ రెడ్డి వాళ్ళే పాత్రికయలు సార్ మీరు ఏం తప్పుంది అందులో ఇలా మాట్లాడతారు మీరు ఈ రాజకీయాల్లోకి దేవుణ్ణి తీసుకొచ్చింది మీరు కాదని చెప్పిన సరే వాణి కుంభకోణంలో కోట్లాది రూపాయలు కొట్టేసింది జగన్మోహన్ రెడ్డి గారు మీ టీఎం కాదా టీటీడీ దర్శనం టిక్కెట్లు కోట్లాది కోట్లాది అమ్ముకున్నది మీ వాళ్ళు కాదా అసలు ఆనాడు శ్రీరాముడి విగ్రహానికి తల నరికినట్లుంటే మా చంద్రబాబు గారిని ఆయన స్వామివారి భక్తుడు కనుక వెళ్తుంటే ఆపి నానా యాగి చేసింది మీరు కదా మీరు వెళ్ళారా మీరు ఎప్పుడైనా వెళ్ళటానికి ప్రయత్నం చేశారా అయ్యో సోమవారి విగ్రహానికి తల నరికేశారు దుర్మార్గులు నేను వస్తా సోమవారిని దర్శించుకుంటా అని చేశారా నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా ఎంత డ్రామా అండి వై ప్రెస్ వాళ్ళు దయచేసి ఏండి సార్ మీరు కూడా ఒక పక్క నాలుగు గోడల మధ్యలో క్రైస్తవుడు బయట హైందవు ఒక జాయింట్ ఫోటో ఎందుకు అయ్యారు మీరు ప్రెస్లో నాలుగు ఎంత అంటే యు టు మేక్ పీపుల్ ఫూల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయాలనా ఈయనట్లాడండి నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా నాలుగు గోడల మధ్య నేను క్రైస్తవుడిని బయటకు వస్తే హైందవుని నదిలో మునుగుతా సరస్వతాన స్వామి వారు నన్ను నీళ్ళలో ముంచుతాడు బొట్టు పెడితే హైందవుడు అవుతాడండి కాదండి హూ ఎవర్ ప్రాక్టీసెస్ రిలీజన్ ద పర్టికులర్ రిలీజన్ హిందూ మతాన్ని ప్రా ప్రాక్టీస్ చేస్తే హైందవ మతాచారాలు ప్రాక్టీస్ చేస్తే హైందవుడు క్రైస్తవ మతాచారం ప్రకారం నడిస్తే క్రైస్తవుడు మీరేంటి జాయింటా అటు ఇటు కాని వాళ్ళ మీరు అటు క్రైస్తత్వం అటు హిందుత్వం జాయింట్గా ప్రాక్టీస్ చేస్తారా మీరు చంద్రబాబు నాయుడు గారి నుంచి మాట్లాడతారా అబద్ధాల కోరు మీరు అబద్ధాల పుట్ట మీరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇప్పుడు ఏదో గొప్పగా ఆయన మాట్లాడుతుందా ప్రశ్న నేను చూసా అయిపోయింది చంద్రబాబు గారిని తప్పు పట్టింది అంటున్నాడు మిస్టర్ మీరు ఏం చదువుకున్నారో నాకైతే తెలీదు నేను లా గ్రాడ్యుయేట్గా నేను చెబుతున్నా అనుభవన వ్యక్తిగా చెబుతున్నా సుప్రీంకోర్టు ఎక్కడా పట్టలేదు సుప్రీంకోర్టు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నదే చేసింది చంద్రబాబు నాయుడు గారు సిట్టెంతకేశారు మీ దొంగల ముఠ మీతో సహా ఐదేళ్లుగా మీరు అక్కడ ఏం చేశారు ఎన్ని అన్యాయాలు చేశారు నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా మీ దొంగల దోపిడీ జరిగిందా లేదా టికెట్లు అమ్ముకున్నారా లేదా వీళ్ళందరూ దొంగల దోపిడీ అంత తీసుకొచ్చి ఈ అరాచకాన్ని తీసుకొచ్చి బయటకు తీయాలని ఇంకా మీరు ప్రసవాళ్ళు కూడా దయచేసి ఈ మాట రాయండి ఎవరికైతే ఇతను నెయ్యి సరఫరా చేయమని ఇచ్చారో ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి ఆరు టన్నుల నెయ్యి మాత్రమే స్టోర్ చేసే కెపాసిటీ ఉందండి ఆ కంపెనీకి మరి ఇన్ని టన్నులు పదహారు టన్నులు తీసుకొచ్చే కెపాసిటీ ఉన్న ట్యాంకర్లో ఎట్లా నింపుతారండి ఆ నెయ్యి ఎక్కడ స్టోర్ చేసి ఇందులో దింపారండి నింపారండి అడుగడుగున అబద్ధాలు మీ టెండర్లు అబద్ధాలు మీ ఈ బిల్లుల అబద్ధాలు మీ ట్రాన్స్పోర్ట్ అబద్ధాలు చెన్నైలో బయలుదేరింది తిరుపతి రావడానికి తొమ్మిది రోజులు పడుతుందండి ట్రక్కి ఆయన చెన్నైలో బయలుదేరి కలకత్తా వెళ్ళాడా కలకత్తా వెళ్ళటానికి కూడా మూడు రోజులే చెన్నై నుంచి కలకత్తాకి చెన్నై నుంచి తిరుపతి రావడానికి సిక్స్ డేస్ సెవెన్ డేస్ అండి మీ వేబిలు అంతా కూడా మాయాజాల వీటన్నిటినీ బయటికి తీసుకురావటం కోసం చంద్రబాబు గారు సిట్టేసిన ధీరోదత్తుడు చంద్రబాబు గారు మీ అవినీతి బయటికి తీసుకొచ్చి మీరు దొంగలు అని చెప్పాలని ఆయన సిట్టు వేశారు ఈరోజున సుప్రీంకోర్టు ఆ సిట్టును బలోపేతం చేసింది చంద్రబాబు గారు వేసిన సిట్టు కంటే ఇంకా బలోపేతం చేసి ఇద్దరు సిబిఐ అధికారులు ఇద్దరు స్టేట్ పోలీస్ అధికారులు ఫుడ్ సేఫ్టీ నుంచి ఒక అధికారి వీళ్ళ ఐదుగురితో కలిపి సిట్టు వేసి సిబిఐ డైరెక్టర్ షుడ్ సూపర్వైజ్ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ మళ్ళీ ఇది సుప్రీంకోర్టుకి ఆ కేసు అలాగే ఉంటుంది సుప్రీంకోర్టుకి బాధ్యులుగా ఉండేస్తే చంద్రబాబు గారు స్వాగతించారు వరలరామయ్య స్వాగతిస్తున్నారు ఎస్ సుప్రీం కోర్టు హాస్ గన్ ఎన్ ఎక్సలెంట్ థింగ్ ఈ సిట్ వేయటం ఇద్దరు సిబిఐ ఇద్దరు స్టేట్ పోలీస్ ఆఫీసర్స్ అండ్ సేఫ్టీ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఒకళ్ళ ఈ ఐదుగురితో సిట్ వేయటం మేము స్వాగతిస్తున్నాం దొంగల బండారం బయటపడుతుంది ఈ దెబ్బతోటి దొంగలు ఎవరో తప్పించుకోలేరు ఈ దెబ్బతోటి అందుకే ఉలిక్పరి ఎగిరి ఏడుగురు వైసీపీ వాళ్ళు మాట్లాడారండి పత్రికేశ్వర మీరు ఎక్కడ గమనించట్లేదు మీరు ఏడుగురు వైసీపీ వాళ్ళు ఎగిరెగిర మాట్లాడుతున్నారు ఏమి సాధించారని చంద్రబాబు గారు ఎక్కడ మైనస్ అయ్యాడని ఏదో చంద్రబాబు గారి మీద ఏదో తల మీద కొట్టినట్టు వాడు బొమ్మ మీద చూపిస్తున్నాడు ఆ పనికిరాని వాడు ఏమైంది చంద్రబాబు గారు తీసుకున్నది ఇంకా మెరుగైన రీతిలో మనం చేద్దాం అసలు దొంగల్ని పట్టుకుందాం అన్నది సిబిఐ సుప్రీంకోర్టు వాట్ ఈస్ ద రాంగ్ ఇన్ ఇట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ మేడ కూడా చుట్టుకుంది జగన్ తమ్ముడు నిద్రపోతున్నానో జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద కూడా చుట్టుకుంది ఇప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టు వేసిన ఈ సీట్ సిబిఐ ఆఫీసర్లు ఇద్దరు సిబిఐ వాళ్ళకి తెలుసు మీ దొంగతనం మీ వ్యవహారం మీ నలభై ఎనిమిది వేల కోట్లు కొట్టేసింది సిబిఐకి మీరు సుపరిచితులే మీరు సుపరిచితులైన ముద్దాయి మీరు సిబిఐకి ఇద్దరు ఆఫీసర్లు ఉంటారు స్టేట్ ఆఫీసర్లు ఉంటారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ మీ కనెక్షన్ విత్ టీటీడీ మొత్తం బయటకు వస్తుంది మీ వాళ్ళు ఎవరున్నారు ఇందులో ఎంతెంత కొట్టేసారు మీ వాట ఎంత బ్రహ్మాండంగా బయటకు వస్తుంది వైవి సుబ్బారెడ్డి గారి వాటంతా మొత్తం బయటకు వస్తుంది భూమన కరుణాకర్ రెడ్డి గారి వాటంతా బయటకు వస్తుంది రోజమ్మ చేసిన వింత చేష్టలు వికృత చేష్టలు ఏమిటి బయటకు వస్తాయి అంటే మినిస్టర్ అండి సార్ నవ్వుతున్నారు మినిస్టర్ రోజా గారు ఉన్నారు కదా మినిస్టర్ రోజా గారు ఆనాటి మినిస్టర్ చేసిన వికృత వింత చేష్టలు టిక్కెట్లు అమ్ముకోటాలు వందలాది మందిని వెంట తీసుకెళ్తాలు మొత్తం బయటకు వస్తాయి ద్వారా అసలైన దొంగ టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి భాగవత్వం అంతా బయటకు వస్తుంది ధర్మారెడ్డి ఎవరెవరిని ఎవరెవరిని మచ్చకు చేసుకోవటానికి ఏ రకంగా స్వామివారి ప్రసాదాన్ని పంపించారో బయటకు వస్తుంది అందుకని ఇది మీరు భస్మాసుర హస్తాన్ని మీరు తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నారు ఈ సీట్ ఏదైతే సుప్రీంకోర్టు వేసిందో అది వైకాపా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైవి సుబ్బారెడ్డి గారు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈవో ధర్మ రెడ్డి గారు మినిస్టర్ రోజా రెడ్డి గారు మీ అందరి తల మీద ఇదొక భస్మాసుర హస్తంగా మారబోతుంది మీరందరూ కూడా శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చుంటారు పులి మేక గీతలు గీసి జైల్లో ముద్దాయిలు ఆడుకుంటారు కదా సార్ ఈ ఆట వీళ్ళకి దక్కపోతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును మా అధినేత స్వాగతించారు మేము కూడా స్వాగతించాం వీళ్ళందరూ జైలుకు పోతారు ఈ ఆషాఢ భూతులందరూ కూడా జైలు జీవితం గడపాల్సిందని చెప్పి కూడా నాకు తెలియజేస్తున్న దొంగలే ఉలిక్కి పడినట్టుగా భుజాలు తడుకున్నట్టుగా ఏమి ఉరుకులు పరుగుల మీద ప్రెస్లో మాట్లాడారు సార్ ఐ డోంట్ అండర్స్టాండ్ ఎవరన్నా న్యాయశాస్త్రం తెలిసిన వాడు ఎవరు చెప్పరా మీకు ఏమి సాధించారు మీరు చంద్రబాబు గారికి ఏమి నష్టం జరిగింది చంద్రబాబు గారు వేసిన సిట్టుని ఇంకా బలోపేతం చేశారు పిచ్చి మహారాజులారా మీకేం తెలీదురా బాబు తెలిసినోడు ఎవడు మీకు సలహాదారున్నా నాలంటో నేను పెట్టుకోవాల్సింది సలహాదారులుగా భావి ఒక మొట్టికాయ వేసాను ఇదిరా బాబు అని సుప్రీంకోర్టు బలోపేతం చేసింది చంద్రబాబు గారు వేసిన సిట్ని విస్తారం చేసింది ఇన్వెస్టిగేషన్ పరిధిని తప్పకుండా ఈ దొంగల ముఠా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళక తప్పదు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను నేను అందుకే మీరు ఆగ మేఘాల మీద పరుగులెత్తి అందరూ కూడా ప్రెస్కి ఎక్కారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను చివరికి ఒక్క మాట ఈరోజు నేను చూశాను ప్రెస్లో చూశాను సుప్రీం కోర్టులోటండి వినాలి సార్ ఒక రిటైర్డ్ ఎడిషనల్ ఎస్పి ఆఫ్టర్ ఆల్ ఐమ్ సారీ ఆఫ్టర్ ఆల్ అని ఎందుకు అనాలంటే చెప్తున్నా రిటైర్డ్ ఎడిషనల్ ఎస్పి విజయపాల్ గారు ఎవరైతే ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అరాచకాలు చేశాడో పోలీస్ అధికారిగా అతని మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఒక ఎంపీని పుట్ట థాట్రికి ఉపయోగించాడు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఎఫ్ఐఆర్ కడితే అతని తరఫున మాట్లాడటానికి లక్షల్లో లక్షల్లో గంటకు లక్షల్లో ఫీజులు తీసుకునే అభిషేక్ మను సింఘీ గారు అడ్వకేట్ సిద్ధార్థ దావే గారి అడ్వకేట్ ఇంకా చాలామంది అడ్వకేట్స్ ఆ రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ తరఫున కోర్టులో వాదిస్తారట ఈజ్ ఈ సో రిచ్ మ్యాన్ ఎడిషనల్ ఎస్పి ఒక ఎడిషనల్ ఎస్పి అంత లక్షల్లో ఫీజులు ఇచ్చి పెట్టుకునే శక్తి ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తం ఉన్నట్లే కదా ఆ డబ్బు జగన్మోహన్ రెడ్డి గారిదే కదా ఆ డబ్బు పార్టీదే కదా లేకపోతే అతనికి ఎక్కడి నుంచి వస్తుంది నిమిషానికి లక్షల్లో తీసుకునే అడ్వకేట్లు చాలామంది కోర్టు సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయిందా ఎంతోమందా ఎంతోమందా ఈ కేసుకని చెప్పి అంటే వాట్ డస్ ఇట్ మీన్ అంటే విజయపాల్ వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఆనాడు వెరగ్గొట్టించాడు అతన్ననే కదా అర్థం ట్రిపుల్ ఆర్ ఎంపీని వెరగ్గొట్టించాడనే అర్థం వీటన్నిటిని చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన అరాచకం అని ఒక మొద్ద స్టాంపు గుద్దినట్లు అవుతుందని చెప్పడం కూడా తెలియజేస్తూ చివరిగా చంద్రబాబు నాయుడు గారు స్వాగతించిన ఈ సుప్రీంకోర్టు తీర్పును మేమందరం కూడా పార్టీ అందరూ కూడా ప్రజాస్వామిక వాదులందరూ కూడా స్వాగతిస్తున్నారు ఆ సిట్ ద్వారా ఏదైతే సుప్రీంకోర్టు నేతృత్వంలో సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఇద్దరు సిబిఐ ఆఫీసర్స్ ఇద్దరు పోలీస్ అధికారులు ఒక ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వీళ్ళ ఐదుగురు కలిసి నిజానిజాలు బయటకు తేవాలి ఈ జగన్మోహన్ రెడ్డి గారి దొంగల ముఠాను పట్టుకోవాలి వాళ్ళని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాలి శ్రీకృష్ణ జన్మస్థానం అంటే జైలు జైలుకు పంపాలని చెప్పి కూడా కోరుకుంటున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ యువర్ ఇట్ లిబర్టీ టు ఆస్క్ మీ అబద్ధాల పుట్ట జగన్మోహన్ రెడ్డి థ్యాంక్ యూ సార్ రైట్